హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ ఆర్గానిక్ గార్డెన్లో భారీ సైజులో కాసిన వంకాయలు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూసారా ఎంత పెద్దగా ఉందో, పెద్ద బాల్ సైజులో ఉంది కదా ఈ వంకాయలు. ఇలాంటి వంకాయలు మా ఆర్గానిక్ గార్డెన్లో చాలానే ఉన్నాయి. వాటన్నిటిని చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడాలి సుమా. ఇది చూసారా, ఇది రెండో కాయ అనమాట. చూసారా, వంకాయలన్నీ చాలా భారీ సైజులోనే ఉన్నాయండి మా ఆర్గానిక్ గార్డెన్లోను. వీటికి సహజ ఎరువులే వేసాం ఫ్రెండ్స్, ఎలాంటి కెమికల్స్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ స్ప్రే చేయలేదు. నేలలో సారం ఎక్కువైపోయి కాయల యొక్క సైజు చాలా భారీగా తయారైనాయి కదా. ఒక కూరకి వండాలంటే ఒక రెండే రెండు వంకాయలు హార్వెస్ట్ చేస్తే సరిపోతుంది ఒక ఫ్యామిలీకి. అంత భారీగా ఉన్నాయన్నమాట వీటి యొక్క సైజు. ఇది చూసారా, ఇది మూడో కాయ ఫ్రెండ్స్. ఇది కూడా భారీ సైజులోనే ఉన్నాయి. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, మా ఆర్గానిక్ గార్డెన్లో వంకాయలన్నీ చాలా భారీ సైజులో కాచాయని. ఈ వంకాయలే ఫ్రెండ్స్. దీంతో మూడు మూడు అనమాట మా ఆర్గానిక్ గార్డెన్లో కాచిన భారీ సైజులో ఉండే వంకాయలు. ఇదివరకు కూడా వంకాయలకు సంబంధించిన వీడియో, హార్వెస్ట్ చేసిన వీడియో కూడా యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమంది చూశారు. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్లో ఉండే వీడియోలన్నీ మీరు అందరూ చూసేవచ్చు. ఇది చూసారా, ఇది నాలుగో వంకాయ ఫ్రెండ్స్, భారీ సైజులో ఉండే వంకాయలు. ఆ ముందు చూపించిన మూడు వంకాయలు మాత్రం చాలా భారీగా ఉన్నాయి, దానికన్నా కొద్దిగా చిన్న సైజు అనమాట. అంటే ఇది వాటి తర్వాత కాపు వచ్చిన వంకాయ అనమాట, కాకపోతే కొద్దిగా చిన్న సైజు అనమాట. ఇది తయారయ్యేపాటికి వాటి యొక్క సైజ్ అంతా పెరిగిపోతుంది. ఇది అంటే ముందు చూపించిన వంకాయలు అంత సైజు పెరుగుతుంది ఇది కూడా. కాకపోతే ఆ వంకాయలు ఈ వంకాయలకు కాపు వచ్చే టైంలో కొద్దిగా వేరియేషన్ ఉందనమాట, అందుకు సైజులు కూడా వేరియేషన్ ఉందనమాట. ఇది కూడా ఆ ప్లాంట్ సంబంధించింది వంకాయలు ఫ్రెండ్స్. ఇవి కూడా ఇంకా సైజు తయారవ్వాలి. తయారవ్వడానికి వీటికి కూడా కొద్దిగా టైం పడుతుందన్నమాట. టైం పడితే ముందు చూపించిన వంకాయలాగే ఇవి కూడా భారీ సైజులో తయారవుతాయి. ఇది చూసారా, ఇది ఇంకొక వంకాయ ఫ్రెండ్స్. ఇది కూడా భారీ సైజులో కాచిన వంకాయే. వీటిని ఒకరోజు హార్వెస్ట్ చేయాలి. ఆల్రెడీ నా ఛానల్లో వంకాయలకు సంబంధించిన వీడియోలు పుష్కలంగా ఉన్నాయి. వంకాయలు హార్వెస్ట్ చేసే వీడియోలు, వంకాయల వల్ల యూజ్ చేసేంటి అవన్నీ కూడా నేను యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబర్ చాలామంది చూశారు ఆ వంకాయలకు సంబంధించిన వీడియో. కాకపోతే మా ఆర్గానిక్ గార్డెన్లో నాలుగైదు రకాల ఆర్గానిక్ వంకాయలు ఉన్నాయండి. వాటిని కూడా యూట్యూబ్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. మరి కొంతమంది ఆడియన్స్ చూశారు. మిగిలిన వాళ్ళు ఎవరైనా ఇప్పుడు వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ నాలుగైదు రకాల వంకాయల వీడియోలు మీరన్నీ చూసేవచ్చు వాటిని.
కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయండి, వాటిని తయారవడానికి కొంత టైం పడుతుంది. తయారైన తయారైన వంకాయలు హార్వెస్ట్ చేస్తే సరిపోతుంది. ఇవి చిన్నగా ఉన్నవి మాత్రం నెక్స్ట్ హార్వెస్ట్కి యూజ్ అవుతుంది అనమాట. అప్పుడు హార్వెస్ట్ చేయాలి వాటిని. తయారవ్వకుండా మనం హార్వెస్ట్ చేసేస్తే అవి ఎటు కాకుండా అయిపోతాయి. ఫ్రెండ్స్, ఇంతకీ ఆర్గానిక్ గార్డెన్లో వంకాయలు నచ్చాయా లేదా? ఈ ఆర్గానిక్ వంకాయలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వంకాయల మొక్కలు మేము గార్డెన్లో వేసేటప్పుడు నేలలో కొద్దిగా సహజ ఎరువులు వేసి నేలను కొద్దిగా సిద్ధం చేసుకొని ఈ వంగనారు అమ్మే అతని దగ్గర నారు తీసుకుని ఇలా వేసామండి. వాటి నుంచి ఇలాగ మొక్కలు తయారైన ఇలా కాపు వస్తుందనమాట. మా ఆర్గానిక్ గార్డెన్లో పండించే పంటలన్నీ ప్యూర్ ఆర్గానిక్ ఫ్రెండ్స్, ఎలాంటి కెమికల్స్ కూడా యూజ్ చేయము, అన్నీ ఆర్గానిక్ మెథడే అనమాట. వీటి యొక్క టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కెమికల్ వే వేసి పండించిన ఫుడ్ కాదు కదా, ఆర్గానిక్ మెథడ్లో పండించిన పంటే కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బయట మార్కెట్లో కొన్న వంకాయలకి మన ఇలాగ ఆర్గానిక్ మెథడ్లో పండించిన వంకాయల యొక్క టేస్ట్కి చాలా వేరియేషన్ ఉంటుంది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. మీ గార్డెన్లో మీ ఇంట్లో కనుక కొద్దిగా ప్లేస్ ఉండి మీరు కూడా ఇలాగ ఆర్గానిక్ మెథడ్లో పండించి తినడం ట్రై చేయండి, వేరియేషన్ మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఆర్గానిక్ గార్డెన్లో కాచిన ఈ భారీ సైజులో ఉండే వంకాయలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మర్చిపోకండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.